రిపోర్టర్గా ఎదగాలనుకుంటున్నారా? అనుభవం ఉన్నవారికి ప్రథమ ప్రాధాన్యత. ఆసక్తి గలవారు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు 9160044744.
కార్తీక బహుళ ద్వాదశి సందర్భంగా గోదావరి నది హారతి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కార్యనిర్వహణ అధికారి గారు మరియు AEO Shravan Kumar గారు, AAO Bhavani Ramakrishna గారు, వేద పండితులు, అర్చకులు, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.
కృష్ణ గారు తీస్తారు. ప్రస్తుత అధ్యక్షులు 9949047144 number, cell number 5779. మీరే. First prize 30 gram silver coin M Aruna 57 56. 30 gram silver ఏది బాబు? ఇవ్వండి ఇవ్వండి. మాకేమి ఇవ్వద్దమ్మా చందా. ఇస్తే ఒక్క 10 గ్రాములు ఇస్తారేమో అంతేగాని ఎక్కువ ఇవ్వలేదు. 931 first prize, first consolation.
5931 630 336.
5908 5908 934 5934 5945.
బృందావనం నుంచి కృష్ణుడు వచ్చాడే, వచ్చాడే, కృష్ణుడు వచ్చాడే. యమునా తీరాన ఉన్న రాధను చూశాడే, చూశాడే, రాధను చూశాడే. సూటులేని గోపాలుడే, సూటు వేసే భూపాలుడే, మీసమొచ్చిన పాలుడే, మాట మీద పడిపోవుడే, కటిక చీకటిలో కన్ను కొడతాడే, వెన్న ముద్దలని వెంట పడతాడే, గోల చేస్తాడే, గాలమేస్తాడే, మాయలోడు వీడే. హై బృందావనం నుంచి కృష్ణుడు వచ్చాడే, వచ్చాడే, కృష్ణుడు వచ్చాడే. అలరలర యమునా తీరాన ఉన్న రాధను చూశాడే.
కురిచేటి శ్రీనివాస్ గారు, మీరు కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాము.
రండి పదండి. ఈ సాంగ్ మాత్రం ఫైనల్ గా రాను బొంబాయికి రాను ఫోక్ సాంగ్స్ హాఫ్ హాఫ్ పెట్టు. మీసాల పిల్లే కావాలంటే మరి శ్రీవారు ఎక్కడ వద్దా? మీరే జెంట్స్, మీరే జెంట్సా? లేడీస్ జెంట్స్ రెండు. మేడం అంట రాదండి. వీళ్ళు వీళ్ళే కప్పులు. మేడం త్వరగా త్వరగా. రెడీ రెడీ, అందరూ అందరూ come on come on gentlemen, come on. ఏయ్ wow.
Disco में जब ये गाना बजेगा, ऑन the floor आना पड़ेगा।
Kneels kneels kneels, shoulder shoulder head shoulder shoulder kneels up down. పరిగెత్తు. లేవు కదా ఇవన్నీ, మీరు ఎందుకు ఆడుతున్నారా? ట్యాప్ తిప్పడం అలాంటి పనులు చెప్తారు, దయచేసి చెయ్యాలి మీరంతా కూడా. ఓకే, అవన్నీ ఇంట్లో చేసే పనులు వేరే అండి.
కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరునులే కరుణామయి వాసవి. కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరెనులే కరుణామయి వాసవి. ఆ తల్లి కరుణకు సాటేది ఆ పాదం చేరండి. ఆ తల్లి కరుణకు సాటేది ఆ పాదం చేరండి. కొలిచిన వారే ధన్యులట ఈ మాట నిజమండి. కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరునులే కరుణామయి వాసవి. అమ్మా అమ్మా
నూతన గాయని గాయకులకు మరియు నృత్య కళాకారులకు అవకాశం. మీరు పాడిన పాటను, నృత్య ప్రదర్శనల వీడియోలు మాకు మా వాట్సాప్ ద్వారా తెలియచేయండి. మా వాట్సాప్ నెంబర్ 9160044744.
జర్నలిజంపై ఆసక్తి ఉన్న వారికి అవకాశం. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో జిల్లాల వారీగా, నియోజకవర్గాల వారీగా, మండలాల వారీగా T6 TV news advertisement కొరకు రిపోర్టర్లు కావలెను. అనుభవం గల వారికి ప్రథమ ప్రాధాన్యత.